సో ఇతని పేరు సీతారాం, మా ఊరు అబ్బాయే. ఉద్యోగం చేసుకుంటూ వ్యవసాయం చేస్తున్నాడు. ఈ అబ్బాయి ఆవులు పెంపరికంలో రాటుదేలినాడు. ఎందుకంటే మంచి మంచి ఆవులను పెట్టుకున్నాడు, మంచి షెడ్ కూడా నిర్మించుకున్నాడు. కష్టజీవి, ఉద్యోగం కూడా చేస్తున్నావు కదబ్బా. ఉద్యోగం చేస్తూ ఈ విధంగా పక్క పొలాల వాళ్ళకు సహాయం చేస్తూ ఆవులను చూసుకుంటూ ఫ్యామిలీని లీడ్ చే ఫ్యామిలీని రన్ చేస్తూ ఉన్నాడు. చాలా కష్టాల నుంచి పైకి వచ్చిండేటటువంటి వ్యక్తి ఉంది.
ఎన్ని ఆవులు అబ్బాయి?
సీతారాం, నీకు ఐదు అన్ని పాలిస్తుందా?
ఐదు ఉంది సార్. బాగా.
ఎన్ని రోజుకి ఎన్ని లీటర్లు ఇస్తుంది?
రోజుకు ఒక పూటకు వచ్చి ఇరవై ఐదు లీటర్లు వస్తుంది.
ఇరవై ఐదు, రెండు పూటలు యాభై లీటర్లు.
ఓ రోజు అట్లా ఓ రెండు లీటర్ మూడు రోజులు తక్కువ వస్తాను. ఓ నలభై ఐదు.
ఓకే, నలభై నుంచి నలభై ఐదు లీటర్లు పక్క. ఒక రోజు బిల్లింగ్ ఎంత కావచ్చు?
ఓ రోజు వచ్చి ఏడు వందలు, వెయ్యి నాలుగు నాలుగు వెయ్యిన్ని నాలుగు వందలు అవుతుంది.
వెయ్యి నాలుగు వందలు. నెలకు రెండు మూడు, ఎంత మూడు బిల్లా రెండు బిల్లా?
మూడు బిల్లు మూడు బిల్లు
మూడు బిల్లు. మూడు బిల్లు కలిపి ఎంత రావచ్చు?
మూడు బిల్లు కలిపి నలభై వేలు.
నలభై వేలు. నీ ఖర్చులు ఎంత ఎంత పోతుంది?
ఖర్చులో ఒక పదిహేను వేలు అట్లా పోతుంది.
పదహైదు పోయినా నీకు ఒక ముప్పై వేలు. మళ్ళీ ఉద్యోగానికి పోతావా?
పోదాం.
చూడండి, ఉద్యోగము చేస్తున్నాడు, పాలతోనూ మంచి రాబడే సాధిస్తున్నాడు, సంపాదిస్తున్నాడు. ఈ విధంగా పక్క పొలాలకు సహాయం చేస్తూ ఈ మంత్లీ సారీ హవర్లీ రెంట్ బేస్లో ఇటువంటి టూల్స్ పెట్టుకొని దీని ద్వారాను సంపాదిస్తున్నాడు. అంటే ఒక వ్యక్తి కష్టపడితే ఎంతవరకు చదువుకున్నప్ప?
నేను inter sir, second year sir.
చూడండి, inter second year inter inter వరకు చదువుకున్నాడు. కానీ వాళ్ళ నాన్న చనిపోవడము, ఇతను యంగ్ యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు, సో ఇవన్నీ ఏం చేసిందంటే తనను బరువులను మోసే స్థాయికి తీసుకొచ్చింది అనమాట పరిస్థితులు. ఆ విధంగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ప్రతి ఒక్కరికి యంగా ఉంటా ఉంటాడు మనిషి. సో అవి పల్లెల్లో చాలా మంది ఉన్నారు ఇటువంటి యూత్. ఎందుకంటే నేను గమనిస్తుంటాను కదా, చాలా ప్రొడక్టివ్గా ఉంటారు. ఎంతోమంది ఇంజనీర్లు అయి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కూడా చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా పల్లెటూరు వాతావరణం అనేది చాలా భిన్నంగా ఉంటుంది. నగరానికి పల్లెటూరుకు చాలా తేడా ఉంటుంది. అలాంటి వ్యక్తులు ఏ విధంగా వ్యవసాయం చేస్తున్నారు, వాళ్ళ రాబడి ఏ విధంగా ఉంది అనేది చూపిస్తామనే ప్రయత్నం.
నలభై వేలు వస్తుంది సార్.